హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఇవాళ video లో బీన్స్ ఫ్రైని చాలా సింపుల్గా టేస్టీగా ఎలా చేయాలో చూపిస్తాను. బీన్స్ ఫ్రైని ఇలా రైస్లోకి డైరెక్ట్గా అయినా తినేయవచ్చు, లేదంటే పప్పు, సాంబార్, రసం లాంటివి చేసుకున్నప్పుడు ఇలా సైడ్ డిష్గా అయినా చేసుకొని తినేయవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఇలా పావు కేజీ బీన్స్ని తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని తీసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇలా ముక్కల్ని చిన్నగా కట్ చేసుకుంటే చాలా త్వరగా ఉడికిపోతాయి. అలాగే నీళ్ళను మనం ఉడికించుకునేటప్పుడు చాలా ఎక్కువగా వేయకుండా ఇలా తక్కువగా వేసుకోవటం వలన ఇందులోని పోషకాలు అనేవి పోకుండా ఉంటాయి. ఇప్పుడు ఇందులోకి మరీ నీళ్ళను ఎక్కువగా యాడ్ చేయకుండా ఒక హాఫ్ కప్ నీళ్ళను వేసుకొని సాల్ట్ కూడా వేసి మొత్తం అంతా బాగా కలుపుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని ఈ బీన్స్లోని నీళ్ళన్నీ ఎగిరిపోయేంత వరకు ఉడికించుకోవాలి. ఈ బీన్స్ ముక్కలు ఉడికేలోగా ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి one teaspoon red chilli పౌడర్ను తీసుకోవాలి. ఈ రెడ్ చిల్లీ పౌడర్ ప్లేస్లో మీరు ఎండుమిరపకాయలనైనా తీసుకోవచ్చు, అది మీరు తినే స్పైస్ని బట్టి. అలాగే పావు కప్పు పచ్చి కొబ్బరి ముక్కలను, అలాగే పావు కప్పు వేరుశనగ పప్పును, అలాగే పది నుంచి పన్నెండు వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకొని మూత పెట్టేసి ఈ విధంగా కోర్సుగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ మీరు పచ్చి కొబ్బరి ప్లేస్లో ఎండు కొబ్బరి ముక్కలనైనా తీసుకోవచ్చు, అది మీ ఆప్షనల్ అండి. ఇక్కడ చూడండి, ఇందులోని నీళ్ళన్నీ చక్కగా ఎగిరిపోయాయి కదా. ఇక్కడ ఒక ముక్క తీసుకొని చూస్తే చూడండి, బీన్స్ ముక్కలు చక్కగా ఉడికిపోయాయి. ఇలా ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ఈ ముక్కలన్నింటినీ వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మరలా స్టవ్ పైన అదే ప్యాన్లోకి టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని వన్ టీ స్పూను పచ్చిశనగపప్పును, వన్ టీ స్పూను మినపగుండ్లను, పావు టీ స్పూను ఆవాలను, అలాగే పావు టీ స్పూను జీలకర్రను వేసుకొని ఫ్లేమ్ను మీడియంలోనే ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక ఆనియన్ను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలోనే ఉంచుకొని ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకును, ఒక పచ్చిమిర్చిని కూడా ఇలా చిలికలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం ఆల్రెడీ ఉడికించి పక్కన పెట్టుకున్నాం కదా బీన్స్, ఆ ముక్కలన్నింటినీ ఇందులోకి యాడ్ చేసుకొని ఫ్లేమ్ని మీడియంలోనే ఉంచుకొని ఈ ముక్కల్ని ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ ముక్కలు వేగటానికి మనకి ఎక్కువ టైం అయితే పట్టదు. ఆల్రెడీ మనం ఉడికించి తీసుకున్నాం కాబట్టి చాలా త్వరగానే వేగిపోతాయి. ఇక్కడ చూడండి, బీన్స్ ముక్కలు చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపును, అలాగే రుచికి సరిపడా సాల్ట్ను వేసుకోవాలి. ఆల్రెడీ మనం ఉడికించుకునేటప్పుడు కొంచెం తీసుకున్నాం కాబట్టి ఇక్కడ చూసుకొని వేసుకోవాలి. అలాగే మనం గ్రైండ్ చేసుకున్న కొబ్బరి కారపొడి ఉంది కదా, దాన్ని కూడా వేసుకోవాలి. ఇక్కడ నేనైతే మొత్తం వేసుకున్నాను, మీరు తినే స్పైస్ని బట్టి చూసుకొని కొంచెంగా అయినా వేసుకోవచ్చు, లేదంటే మొత్తమైనా వేసుకోవచ్చు. ఇదంతా బీన్స్ ముక్కలకు చక్కగా పట్టేలాగా వన్ ఆర్ టూ మినిట్స్ పాటు బాగా కలుపుకొని ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆపేసి ఇలా సర్వింగ్ బౌల్లోకి సర్వ్ అవుట్ చేసుకోవటమే. అంతేనండి, ఎంతో టేస్టీగా సింపుల్గా beans fry అయితే రెడీ అయిపోయింది. అన్నంలోకి దీన్ని ఇలా డైరెక్ట్గా అయినా తినేయవచ్చు, లేదంటే పప్పు, సాంబార్, రసం లాంటి వాటిలోకి సైడ్ డిష్గా అయినా సర్వ్ చేసుకోవచ్చు. ఈ గ్రీన్ బీన్స్ తినడం వల్ల మన శరీరానికి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి.
ఇందులో ఉండే పీచు పదార్థం మన శరీరంలోని రోగనిరోధక శక్తిని పెంచుతుంది, గుండెను ఆరోగ్యంగా ఉంచుతుంది, కంటి చూపును మెరుగుపరుస్తుంది, అలాగే చర్మాన్ని జుట్టును కూడా చాలా మృదువుగా ఉంచుతుంది. ఇంకా లేట్ చేయకుండా ఎన్నో పోషకాలు ఉన్న ఈ బీన్స్ ఫ్రైని మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో మీ ఫీడ్బ్యాక్ని తెలియచేయండి. మీకు ఈ video నచ్చితే లైక్ చేసి అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.